ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులను కలిసి వివిధ శాఖల మంత్రులతో ఆయా సమస్యలపై చర్చించారు రాష్ట్రంలో ఐటీ అభివృద్ధికి అండగా ఉంటారని కోరా విద్యా సంస్థలో పబ్లిక్ వసతుల కల్పనకు సాయం చేయాలని కోరా అనంతపురంలో డిఫెన్స్ పరిశ్రమలకు గల అనుకూలతల గురించి రక్షణ శాఖ మంత్రికి వివరించాం మంత్రి నారా లోకేష్ ప్రధానంగా రక్షణ మంత్రికి రెండు విషయాలతో మాట్లాడాను ఎన్సిసి పెద్ద ఆంధ్ర రాష్ట్రం ప్రోత్సహించాలని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని తెలియజేశాను దాంట్లో భాగంగా ఒక డైరెక్టరేట్ ఆంధ్ర రాష్ట్రానికి ఏర్పాటు చేయాలి ఆ ఫ్లయింగ్ స్క్వాడ్ అని కూడా చేయాలని గౌరవ మంత్రి గారిని కోరాని దానికి అనుకూలంగా ఆయన స్పందించారు అంతేకాకుండా డిఫెన్స్ మ్యానుఫాక్చరింగ్ లో పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రోత్సహించాలని ఒకటి కోరాను కావాల్సిన ఎక్కోసిస్టమ్ అనుకుంది ఆల్రెడీ అనేక డిఫెన్స్ పరిశ్రమలకి మనం భూములు కూడా అనంతపూర్ జిల్లాలో కేటాయిస్తాం జరిగింది అదొక డిఫెన్స్ హబ్ గా ఏర్పాటు చేసిన అవకాశం ఉంది బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి రైట్ తీసుకుంటే బెంగళూరు సిటీకి వెళ్లే ముందు ఆంధ్ర రాష్ట్రానికి రావచ్చు ఎకో సిస్టమ్ బాగుంటుందని మంత్రి గారు కూడా తెలియజేస్తుంది జరిగింది అది కూడా ఆయన పరిశీలిస్తారని హామీ ఇచ్చాం దాని తర్వాత విద్యాశాఖ మంత్రి గారిని స్పష్టంగా గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలకు చాలా అన్యాయం జరిగింది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు సకాలంగా మనం వాడుకోలేకపోయారు ఆంధ్ర రాష్ట్రం ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్లు కూడా ఇవ్వలేదు దాని వల్ల నష్టపోయాం ప్రాజెక్టు వెళ్ళలేదు ఆ నిధులు మీరు క్యాన్సిల్ చేయొద్దు మేము పూర్తి చేస్తామని కూడా మంత్రి గారికి హామీ ఇచ్చాము రాబోయే సంవత్సరాల ఎలకేషన్ ఆంధ్ర రాష్ట్రానికి పెంచమని కోరాను ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే కేజీ నుంచి పీజీ వరకు కరికులం ఏదైతే మనం రియాక్ చేయాలనుకుంటున్నాం బలపేతం చేయాలనుకుంటున్నామో టెక్నాలజీతో జోడించి ఆ విద్యార్థులకి మెరుగైన విద్య అందించాలనుకున్నామో అది ఆయనకి చెప్తాం జరిగింది ఆయన కూడా ఎస్ ఇమీడియట్ గా ఆయన ఆయన టీమ్ తో కలిసి ఆంధ్ర రాష్ట్రానికి వస్తానని హామీ ఇచ్చారు ఆగస్ట్ మాసంలో ఎడ్యుకేషన్ మినిస్టర్స్ కాన్క్లేవ్ ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తే బాగుంటుంది మేము చేస్తాం అని చెప్తుంది ఎందుకంటే భారతదేశంలో అనేక అద్భుతమైన మోడల్స్ ఉన్నాయి అయిన దగ్గర నుంచి మంత్రులు మేము అందరూ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది సో టెక్స్ట్ బుక్స్ విషయంలో మేము మహారాష్ట్ర నుంచి నేర్చుకున్నాం అది ఎందుకు జరిగింది నేను టీమ్స్ పంపించాను అదే మంత్రులు వస్తే మంచి ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్ ఉంటుంది రెండో రోజు ఎట్ కంపెనీస్ ద్వారా ప్రెజెంటేషన్స్ తీసుకోవచ్చు ఒక మోడల్ క్రియేట్ చేయొచ్చు నేను మంత్రి గారిని కోరాను దానికి ఆయన అనుకూలంగా కూడా స్పందించారు అని ఒక మాట టెక్నాలజీ విషయాలు ఎప్పుడూ ఆంధ్ర రాష్ట్రం ముందుంటుంది మీరు చేయండి అది మంచి ఫలితాలు వస్తే భారతదేశానికి మనం తీసుకెళ్లొచ్చని మంత్రి గారు చెప్పారు